సూళ్లూరుపేట బార్ అసోసియేషన్ సభ్యులు టీడీపీ పార్టీలోనికి చేరిక. పార్టీ తీర్థం పుచ్చుకున్న అనేక మంది పట్టణ ప్రముఖులు. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ టీడీపీ పార్టీలోకి పలు సంఘాల సభ్యులు వచ్చి పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. తాజాగా సూళ్లూరుపేట పట్టణంలోని బార్ అసోసియేషన్కి సంబంధించిన పలు న్యాయవాదులు, జైన్ అసోసియేషన్ సభ్యులు, వైశ్య సంఘం సభ్యులు మరి కొంతమంది పౌరులు ఈ పార్టీ నాయకులు కొండేపాటి గంగాప్రసాద్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. పార్టీ నాయకులు కొండేపాటి గంగాప్రసాద్, సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం, తిరువూరు సుధాకర్ రెడ్డి, ఆకుతోట రమేష్ సమక్షంలో చేరిన ఈ సభ్యులకు పార్టీ ఎల్లవేళలా వీరికి అండదండగా ఉంటూ వీరికి ఏ సమస్యలు ఉన్నా పార్టీ తరపున ముందు ఉంటామని ప్రకటించారు.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అర్థం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు.